వైసీపీ రాజ్యసభ ఎంపీ అలాగే మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారికి ఒక షాక్ తగిలిందని చెప్పాలి. తాజాగా వైవి సుబ్బారెడ్డి మాజీ పిఏ అప్పన్నను సిట్ తాజాగా అరెస్ట్ చేసింది. వైసీపీ హయాంలో తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదానికి కల్తీ నెయ్యి సరఫరా చేసిన వ్యవహారంలో ఇదే తొలి రాజకీయ సంబంధిత అరెస్టు. విజయనగరం జిల్లాకు చెందిన అప్పన్న 2014లో వైవి సుబ్బారెడ్డి ఒంగోలు ఎంపీగా ఎన్నికైనప్పటి నుంచి 2024 ఎన్నికల ముగిసే వరకు ఆయనకు పిఏగా కొనసాగారు. ఢిల్లీలో సుబ్బారెడ్డి వ్యవహారాలు చక్కబెట్టడమే కాదు, Jagan పాలనలో ఢిల్లీలోని ఏపీ భవన్లో ప్రోటోకాల్ ఓఎస్డీగా కూడా ఆయన బాధ్యతలు నిర్వహించారు. సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడే ఉత్తరాఖండ్ కేంద్రంగా ఉన్న బోలేబాబా డైరీ అలాగే టీటీడీ నెయ్యి సరఫరా చేసింది. నెయ్యి నాణ్యత సరిగా లేదని కొంతకాలానికి గుర్తించి ఆ సంస్థను టీటీడీ బ్లాక్ లిస్టులో పెట్టింది. అయినా కూడా బోలేబాబా డైరెక్టర్లు ఏదో ఒక డైరీని ముందు పెట్టి తిరుమలకు నెయ్యి సరఫరా చేసేవారు. అప్పటి టీటీడీ పెద్దలకు ఇదంతా తెలిసిన కమిషన్లు అందుతున్నందున మెన్నకుండిపోయారనే ఆరోపణలున్నాయి. వైసీపీ హయాంలో చివరకు తమిళనాడులోని ఏఆర్ డైరీ నెయ్యి సరఫరా కాంట్రాక్ట్ కూడా దక్కించుకుంది. ఈ డైరీకి కూడా ఉత్తరాఖండ్లో బోలేబాబా సంస్థే కల్తీ నెయ్యి పంపింది. మధ్యవర్తిగా తిరుపతి జిల్లాలోని శ్రీ వైష్ణవి డైరీ నుంచింది. ఈ రెండు కంపెనీల్లోని ప్రతినిధులకు కమిషన్లు ఇచ్చి కల్తీ నెయ్యిని తిరుమలకు సరఫరా చేశారు. ఈ నేపథ్యంలో కల్తీ నెయ్యి సరఫరా వ్యవహారంలో అప్పట్లో టీటీడీ చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి పాత్రపై కూడా సిట్ ఆరా తీసిందట. మొత్తానికి ఇప్పుడు ఇది అంటే ఇది ఇంతటితో అయిపోయిందని అనుకున్నారు. కాకపోతే మళ్ళీ లేదు లేదు, ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో చాలా చాలా సీరియస్గా ముందుకెళ్తున్నారు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏది ఏమైనా వైసీపీలో ఉన్న అప్పట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు మరొక షాక్, మరొక ఇబ్బంది తప్పదా ఈ వ్యవహారంలో ఏంటనేది చూడాలి.